మంగళగిరికి తీసుకువెళ్ళి పానకార స్వామి గుళ్ళో పాడిబుట్టు కట్టేసారు మంచి పని చేశారు మీ పెద్దవాళ్ళు ఉంటే మీ మొదటి రాత్రి వైభవంగా జరిపించేవాడు లేదు నా నేనంత వరకు చేశాను రాఘవ్ అవిగో వేడిపాలు వేడి గొంతు దిగితే ఒళ్ళు వేడెక్కుతుందంటారు மத்து தலைக்கெ மன தள்ளுது வர அலகே அலகே அம்மா ஜாக்கிரதே அலகே அலேயா ంతా ఒకటే చెమటలు ఎందుకో తెలియటం లేదు అండ్ తీసుకుంటారా కొన్ని పాలు నీకు సిగ్గేస్తుందా నీకు సిగ్గేస్తుందా అండి అండి అనకూడదు ఏంటో సారీ ఒకటే కన్ఫ్యూషన్ అంత మెస్గా ఉంది ఎందుకో ఏం ఆయన సారీ ఒకటే చెమటలు తెలియదు మీరు పాటలు వింటారా రేడి అని చేయమంటారు నాకు కూడా పాటలను చాలా ఇష్టం స్పెషల్లీ లతా మంగేశ్వర్ పాటలను చాలా ఇష్టం చక్కనైన చిన్న కుటుంబమే చింతలేని కుటుంబం పద్ధతులు తెలుసుకునే కుటుంబ సంక్షేమ ప్రారంభంగా లేదే నియంత్రణ నియంత్రణ

జానకి ఏమిటి ఏదో ఉత్తరం వచ్చినట్టుంది పెన్సిల్స్ నుంచి ఏమిటా టైప్ స్టూడియో నాలుగు జీతం టేపే చేరాలి వెరీ గుడ్ అదృష్టం అంటే ఎలా ఉండాలి హార్టీ కంగ్రాచులేషన్ సార్ ఇదేంటి చించేస్తున్నావు ఇంతకు ముందే నాకు వేరే ఉద్యోగం వచ్చేసిందండి వేరే ఉద్యోగం నాకు తెలియకుండా ఉద్యోగం నాకు ఎందుకండి ఉద్యోగం ప్రతి ఆడది కలలుగానే అపరూపమైన అర్హతనిచ్చారు రోజంతా కష్టపడి ఇంటికొచ్చే భర్తకి సేవలు చేసుకుంటూ మీ నీడలో బ్రతికే ఉద్యోగం చాలండి అదేమిటండి దాచుకోవడానికి జీవితాంతో నాకు సేవ చేస్తుంది నా భార్య నెలకు నాలుగు వందలు నష్టపోయిందండి ఎప్పటికప్పుడు తీయగా ఉంటాయి నష్టం కాదండి ఇదంతా అదృష్టం రెండు మూడు నాలుగు ఐదు ఒక లుంగి రెండు షర్ట్లు రెండు ప్యాంట్లు అండి జేబులు ఏమైనా ఉన్నాయి చూడు రైల్ టికెట్ ఉందండి ఇంకా జనకే జార్నింగ్ ఏమో ఇంట్లో అంతా ఆ అనకాపల్లి నుంచి అనాస్పల్లి తీసుకొచ్చాను త్వరగా రెడీ చేయించరే కొంచెం ఉప్పు రాస్తాను ఉప్పు ఉంటుంది మధురం అతిరసాలి చాలా అవును అన్నీ మనకేదా అత్తావా ఒకటికానండి అరుగు అయితే బట్టి తిరిగి ఉంటారు తిన తిను తిను ఎలా ఉంది అటు ఇచ్చింకాసు